Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్ స్వీట్ కార్న్తో పకోడీ చేయబోతున్న. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా వెరైటీ స్నాక్స్ చేసి పెట్టామంటే వాళ్ళు చక్కగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. sweet corn pakoda చేయడం కోసం స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ చాలా పెద్దదనమాట. చూడండి, కప్పుడు గింజలు అవ్వాయి. ఈ గింజలన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇవి త్వరగా గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకోవాలి. 2 స్పూనుల బియ్యం పిండి వేసుకోవాలి. 3 స్పూనుల శనగపిండి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కారం, చాట్ మసాలా వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యం పిండి, శనగపిండి వేసాను కదా, ఇలా స్పూన్తో కలిపితే మంచిగా కలవదు. ఇలా చేత్తో కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మనకు పకోడీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుని పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్న పకోడీలా వేసేసుకోవాలి. ఈ పకోడీ అయితే టేస్ట్ బాగుంటుంది. చిన్నపిల్లలకైతే ఇంకా బాగుంటుంది. టమాటో సాస్తో తింటే చాలా చాలా బాగుంటుంది. sweet corn పకోడీ ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. sweet corn పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇవి వేరే ప్లేట్లో తీసుకుని మిగతాయి కూడా ఇలానే వేసేసుకోవాలి.
ఈ పకోడీ స్పూన్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే సెకండ్ టైం స్పూన్తో వేస్తున్నాను. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకోవాలి. sweet corn pakoda అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో తీసేస్తున్నా. స్వీట్ కార్న్తో పకోడీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. టమోటా సాస్తో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. Okay friends, sweet corn pakodi అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.